Hi friends, welcome to Anugna Telugu vlogs. ఈరోజు పచ్చిశనగపప్పు బీరకాయ కూర ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా బాండీ పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె పోసుకొని అది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పసుపు, కరివేపాకు వేసుకొని తిరగమాత పెట్టుకోవాలి. దీనిలో ఒక ఉల్లిపాయని చిన్నగా ముక్కలు తరిగి వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ చిన్నగా ముక్కలు తరిమి తరిగి పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొంచెం వేగింది. వేగిన తర్వాత బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలను కూడా కలదిప్పుకోవాలి. ఒకసారి కలదిప్పుకొని రుచికి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూనున్నర వేసుకున్నాను. అది కూడా ఒకసారి కలదిప్పుకొని ఒక ఫైవ్ మినిట్స్ దానిపైన మూత పెట్టేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ముక్కలు మగ్గిపోయాయి ఆవిరికి. మనం సాల్ట్ వేస్తాం కాబట్టి త్వరగా కుక్ అయిపోతుంది. దీంట్లోనే రుచికి సరిపడంత కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. నేను ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను. అది కూడా కలయి తిప్పుకోవాలి. తిప్పేసుకొని దాన్ని మూత పెట్టేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచితే ఎయిటీ పర్సెంట్ వరకు ముక్కలు ఉడికిపోతాయి. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేసేసింది, ముక్కలు ఉడికిపోయాయి. దీన్ని పచ్చిశనగపప్పు కుక్కర్లో ఒక నాలుగు విజిల్స్ రానివ్వాలి. నాలుగు విజిల్స్ రానిచ్చిన తర్వాత ఆ వాటర్తో సహా ఆ పప్పుని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని దాన్ని కూడా తిప్పుకోవాలి. నేను ఒక గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకున్నాను ఒక బీరకాయకి. ఇలా కలుపు తిప్పుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. చూడండి, వాటర్ అంతా బయటకు వచ్చేసేసాయి. ఇలా వాటర్గా ఉంచుకున్న కూర బాగుంటుంది. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు, దగ్గర పడేంత వరకు ఉంచుకున్న కూర బాగుంటుంది. అది మన ఇష్టము. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బీరకాయ పచ్చిశనగపప్పు కూర రెడీ. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.